మంచు లక్ష్మి నిర్మించిన ఊకొడతారా ఉలిక్కి పడతారా మూవీలో నందమూరి బాలకృష్ణ గారు ప్రత్యేక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. రీసెంట్ ఇంటర్వ్యూలో బాలయ్యకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన సంఘటనను గుర్తు చేసుకున్నారు మంచు లక్ష్మి. నేను జై బాలయ్య అని ఊరికే అనను. ఆయన బయట ఎలాగైనా ఉండని, ఒక్కసారి సెట్కి వచ్చారంటే ఎంతో హుందాగా సున్నితంగా ఉంటారు. ఆ వయసులో అంత క్రేజ్ ఉండి కూడా అంత హార్డ్ వర్క్ చేసే హీరోని ఎక్కడా చూడలేదు. ఆయన వేరే సినిమాలో నటిస్తూనే మా సినిమా షూటింగ్లో పాల్గొనేవారు. అక్కడ షూటింగ్ పూర్తి చేసుకుని మా సెట్కి వస్తే మేం ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి పంపించేవాళ్ళం. ఈ పిల్లలు కష్టపడి చేస్తున్నారు, వాళ్ళ కోసం మనం ఉండాలి అనుకునేవారు. ఆయన కోసం మేం ఒక రెమ్యూనరేషన్ అనుకున్నాం. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను జ్వరంతోనే శిల్పకళా వేదికలో ఓ ఈవెంట్కి వెళ్ళాను. బాలయ్య అన్నయ్య నా పక్కనే కూర్చున్నారు. నాతో మాట్లాడుతూ రెమ్యూనరేషన్ మాట్లాడావంట కదా, అందులో యాభై లక్షలు తగ్గించేసి ఇవ్వు అన్నారు. నాకు నోట మాట రాలేదు. ఆయన ప్లేస్లో మరొకరు ఉంటే మరో పాతిక లక్షలు ఎక్కువ అడిగేవారు. కానీ ఆయన యాభై లక్షలు తగ్గించుకోమంటే నేను నిజంగానే షాక్ అయ్యాను. బాలయ్య నిజంగా రియల్ హీరో అని ఆనాటి సంఘటనలు గుర్తు చేసుకున్నారు Manchu Lakshmi. Thank you so much for watching.